బ్రదర్, వీడియో టమ్నైల్లో కానీ చూసినట్లయితే నేను వచ్చేసి చిరంజీవి అగసాట్లు balayya వంద కోట్లు అని చెప్పేసి టైటిల్ అయితే పెట్టాను. అది దేని గురించి, ఎందుకు అని చెప్పేసి నేనైతే చెప్తాను. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. మీరు balayya బాబు అభిమానులు అయితే జై balayya అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అలాగే మీరు చిరంజీవి గారి అభిమానులు అయితే జై చిరంజీవి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో మనకి వీళ్ళిద్దరూ తెలుగు ఇండస్ట్రీలో పెద్ద క్రేజియస్ సూపర్ స్టార్స్ అన్నమాట. సో వాళ్ళ యొక్క క్రేజ్, అలాగే వాళ్ళ యొక్క స్టైలు, వాళ్ళ యొక్క రేంజ్ వేరు. సో అయినప్పటికీ వాళ్ళిద్దరూ కూడా తెలుగు ఇండస్ట్రీని నంబర్ వన్లో పెట్టారన్నమాట. సో ఇప్పటి వరకు వాళ్ళ సినీ చరిత్ర కానీ చూసినట్లయితే ఎప్పటి నుండో మంచి సూపర్ హిట్స్ కావచ్చు, అలాగే ఇండస్ట్రీ హిట్స్ కావచ్చు మనకి ఇస్తూ ఉన్నారు, ఎంటర్టైన్ చేస్తూ ఉన్నారు అనమాట. సో ప్రస్తుతం కానీ చూసినట్లయితే balayya బాబు కెరీర్ వచ్చేసి పీక్లో అయితే ఉంది. ఆయన క్రేజ్ కావచ్చు, ఆయన కలెక్షన్స్ కావచ్చు, ఆయన మార్కెట్ కావచ్చు, అన్నీ వచ్చేసి పెరుగుతూ పోతున్నాయి అన్నమాట. సో ఓ రేంజ్లో అయితే ఆయన క్రేజ్ అయితే పెరిగింది. అలాగే ఆయనకి వచ్చేసి మార్కెట్ కూడా అయితే పెరిగిందన్నమాట ఇంత ముందు కంటేను ఇప్పుడు కానీ చూసినట్లయితే. సో ఆయన ప్రజల్లో వచ్చేసి ఆయన యొక్క డిఫరెంట్గా వస్తున్న మూవీస్ కావచ్చు, స్టోరీ సెలెక్షన్ కావచ్చు, పర్ఫార్మెన్స్ కావచ్చు, అన్నీ అయితే ప్రజల్లోకి ఓ రేంజ్లో అయితే వెళ్తున్నాయి. సో మన తెలుగు ఆడియన్సే కాకుండా పాన్ ఇండియాగా ప్రతి లాంగ్వేజ్ ఆడియన్స్ అయితే ఇప్పుడైతే balayya బాబు సినిమాల గురించి అయితే వెయిట్ చేస్తున్నారు. ఆ సినిమాలను థియేటర్లో చూడాలి, ఎక్స్పీరియన్స్ చేయాలని చెప్పేసి అయితే అందరైతే ఇదిగా ఉన్నారన్నమాట, ఇంట్రెస్టింగ్గా, ఆసక్తిగా. సో మరి అసలు విషయానికి కానీ వచ్చినట్లయితే రీసెంట్గా మనకు వచ్చేసి డాకు మహారాజ్ వచ్చేసి మనకి థియేటర్స్లో సక్సెస్ఫుల్గా రన్ అయ్యి అన్ని చోట్ల బ్రేక్ ఈవెన్ కలెక్షన్స్ని అయితే తెచ్చుకుంది. అలాగే ఓటీటీ కానీ చూసినట్లయితే దాదాపు మనకి అరవై నుండి ఎనభై కోట్ల వరకు మనకి ఓటీటీకి అమ్ముడుపోయింది అనమాట. సో మనకి అరవై కోట్లు అయితే అనుకోండి. సో ఇప్పుడు మనకి నెక్స్ట్ వస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసి akhanda 2. సో మనకి డాకు మహారాజు థియేటర్స్ కంటేను ఓటీటీలో రిలీజ్ అయిన తర్వాత ఇప్పటికేను నెట్ఫ్లిక్స్లో వచ్చేసి నంబర్ వన్ ట్రెండింగ్లో అయితే ఉంది. సో మన ఇండియాలోనే కాదు, కేవలం ఇండియాలో అయితే మనం అయితే మాట్లాడుకోబడలేదు, ఇండియాలోనే కాదు వేరే అదర్ కంట్రీస్లో, అలాగే మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా అదర్ లాంగ్వేజెస్లో కూడా నెంబర్ వన్ ట్రెండింగ్లో అయితే ఉంది. సో మనకి అసలు ఫస్ట్ వీక్ అయితే దాదాపు ట్వంటీ కంట్రీస్లో మనకి ట్రెండింగ్లో డాకు మహారాజ్ అయితే ఉందన్నమాట. ఆ రేంజ్లో ఆ ఎలివేషన్కి, ఆ మాస్ పర్ఫార్మెన్స్కి, ఆ మ్యూజిక్కి, ఆ డైరెక్షన్కి అందరైతే ఫిదా అయితే అయ్యారు. సో మలయాళం ఆడియన్స్ కావచ్చు, అందరూ వచ్చేసి ప్రశంసల వర్షాలు అయితే కురిపించారన్నమాట మన డాకు మహారాజ్ మీద. సో ఇప్పుడు డాకు మహారాజ్ వచ్చేసి ఈ రేంజ్గా ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ balayya బాబు వస్తున్న మూవీ ఏదైతే akhanda 2 ఉంటుందో దాని మీద అందరికైతే ఆసక్తి అయితే పెరిగిపోయింది. అలాగే థియేటికల్ బిజినెస్ పక్కన పెట్టినట్లయితే ప్రస్తుతానికి వచ్చేసి ఓటీటీ ప్లాట్ఫామ్స్ అన్నీ అయితే akhanda 2 కొనుగోలు కోసం అయితే చాలా ఇదిగా చాలా ట్రై అయితే చేస్తున్నారు. ఎంత పెట్టి కొనడానికైనా కూడా రెడీగా అయితే ఉన్నారనమాట. సో ఆ రేంజ్లో balayya బాబు క్రేజ్ అయితే పెరిగింది. సో akhanda 2కి దాదాపు నెట్ఫ్లిక్స్ వచ్చేసి వంద కోట్లు వంద కోట్ల రూపాయలు వచ్చేసి ఇచ్చి కొనడానికి రెడీగా అయితే ఉందన్నమాట. సో వంద కోట్లు అనేది థియేటర్లోనే మనం అయితే కలెక్షన్స్ అయితే కొన్ని సినిమాలకైతే చూడలేకపోతున్నాం అనమాట. సో అలాంటిది కేవలం ఓటీటీ నుంచే akhanda 2 వచ్చేసి వంద కోట్ల కలెక్షన్స్ అయితే తీసుకొని అయితే వచ్చింది. సో వంద కోట్ల కలెక్షన్స్ తెచ్చిందంటే మనకి ఆ మూవీ బడ్జెట్ నుంచి సగానికి వచ్చేసి ఆ మూవీ అయితే ఆల్రెడీ అయితే సక్సెస్ కొట్టేసింది అనమాట. ఇంకా థియేటర్స్లో అలాగే శాటిలైట్ రైట్స్ ఇవన్నీ కానీ ఉంటాయి. సో అవన్నీ కానీ వచ్చేసి ఈజీగా బ్రేక్ ఈవెన్ అయితే అయిపోతుంది. సో కేక్ వాక్ లాగా అయితే అయిపోతుంది అనమాట balayya బాబుకి. సో భారీ బడ్జెట్తో వస్తున్న CINEMA అయినప్పటికీ మనకు వచ్చేసి ఆ కలెక్షన్స్కి కానీ అలాగే మనకు వచ్చేసి ఆ ప్రొడ్యూసర్ లాభాలకు వస్తాడా లేదా అన్న అయితే భయం, ఆందోళన ఇటువంటివి అఖండ టూకి అయితే పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే పాన్ ఇండియాగా మూవీ అయితే రిలీజ్ అయితే అవ్వబోతుంది. సో థియేటర్స్లో ఏ రేంజ్ రచ్చ చేస్తుందో అయితే చూడాలన్నమాట. సో ఇంకా మనకి ఈ ఇయర్ జనవరిలోనే రిలీజ్ అవ్వాల్సిన viswambhara అయితే పెండింగ్ పడుతూ వచ్చింది, చాలా ట్రోల్స్ని ఎదుర్కొందనమాట. ఆ CINEMA కానీ చూసినట్లయితే రీసెంట్గా మన మెగాస్టార్ కెరీర్లో ఏది కూడా పెద్ద బ్లాక్ బస్టర్ అయితే లేదనమాట, వాల్తేరు వీరయ్య తప్పించి. సో మనకి అప్పుడెప్పుడో ఖైదీ వన్ ఫిఫ్టీ, ఇప్పుడు వాల్తేరు వీరయ్య, ఆ తర్వాత మనకి అన్ని ఫ్లాప్స్ అయితే చూశారు. సో ఇప్పుడు ఆయన మార్కెట్ క్రేజ్ పక్కన పెట్టినట్లయితే మార్కెట్ అయితే తగ్గింది. ఓటీటీ ప్లాట్ఫామ్స్ కావచ్చు, థియేటర్స్లో కావచ్చు, ఆ మూవీని రిలీజ్ చేయడానికైతే సంకోచిస్తున్నాయన్నమాట. అలాగే అందరూ రిలీజ్ చేయడానికి ముందుకు వచ్చినప్పటికీ కూడా ఆశించిన మేరకు వచ్చేసి మూవీ యూనిట్కి, ప్రొడ్యూసర్స్కి డబ్బులు అయితే ఇవ్వడానికి ఎవరు అయితే రెడీగా అయితే లేదు. ఓటీటీ ప్లాట్ఫామ్స్లో కూడా చూసినట్లయితే కేవలం యాభై కోట్లకు కూడా ఆ మూవీని కొనడానికి రెడీగా అయితే లేరన్నమాట. So forty five to sixty crores మధ్యలోనే ఈ మూవీకి బిజినెస్ అయితే జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా ఆ బిజినెస్ కూడా క్లోజ్ అయితే అవ్వలేదు. సో అలాగే మనకి థియేటర్స్లో కానీ చూసినట్లయితే థియేటర్స్లో కూడా ఇంతకుముందు ఎప్పుడు కూడా మెగాస్టార్ మూవీస్ వచ్చేసి ఎక్కువ రేటుకి అమ్ముడు పోయి నష్టాలు అయితే చూసాయి. అదే కొంచెం తక్కువ రేట్లకు కానీ అమ్మితే అవన్నీ వచ్చేసి బ్రేక్ ఈవెన్ అయ్యి ప్రొడ్యూసర్స్కి అలాగే డిస్ట్రిబ్యూటర్స్కి అందరికైతే లాభాలు తెచ్చేవన్నమాట. సో అలాగా కాకూడదు ఈసారి అని చెప్పేసి ఎవరు కూడా ఎక్కువగా పెట్టి కొనడానికి అయితే రెడీగా అయితే లేరు. సో viswambhara నుంచి టీజర్ మాత్రమే వచ్చింది, ఇంకా ట్రైలరు, సాంగ్స్ ఇంకేమైనా వస్తే అప్పుడు ఆ CINEMA మీద ఏమైనా ఇంట్రెస్ట్, ఆసక్తి పెరిగి అప్పుడు దాని మార్కెట్ పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. సో అందుకే ఇప్పటి వరకు వాళ్ళైతే బిజినెస్ అయితే క్లోజ్ అయితే చేసుకోలేదు కనీసం ఓటీటీకి కూడా. సో ఆ రేంజ్ కానీ చూసుకున్నట్లయితే ఇప్పుడు balayya బాబు ఈజీగా వంద కోట్లకైతే ఉన్నాడు. అలాగే viswambhara యూనిట్ కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, viswambhara కలెక్షన్స్ కోసం, viswambhara అలాగే డబ్బుల కోసం వచ్చేసి అగసాట్లు అయితే పడుతున్నారు అనమాట ఆ బిజినెస్ చేసుకోవడానికి ఆ మూవీకి సంబంధించింది. సో ఇది నేనైతే థంబ్నైల్లో పెట్టింది, వీడియోలో చెప్పాలి అని అనుకున్నదైతే వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.